హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చూడండి, మే ఈరోజు అయితే మేమైతే ఆకాడి పండుగ అనేది చేసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మన పూజారి గారు అయితే పూజ అయితే చేయడం అయితే జరుగుతుంది. చూడండి, మా యొక్క కులం సాంప్రదాయంలో అయితే మేమైతే ఈ విధంగా ఆకాడి పండుగ అనేది మేమైతే చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే మా యొక్క కులం సంబంధించిన వాళ్ళైతే ఈ ఈ విధంగానే చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మా యొక్క సాంప్రదాయం అనేది ఈ విధంగా ఉంటుంది. ఆకాడి పండుగ అంటే మా యొక్క సాంప్రదాయం పూర్వకాలం నుండి వచ్చినట్టుగానే మేమైతే ఈ యొక్క పండుగనైతే ఈ విధంగా అయితే చేసుకుంటాము ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మన వాళ్ళకందరికైతే పూజారి అయితే మంచి పూజ అయితే మంచిగా అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మన గ్రామ గ్రామ పెద్దలు అందరూ ఉంటారు. గ్రామ పటేళ్ళు, చిన్నలు, పెద్దలు అందరూ కలిసి ఈ ఆకాడి పండుగ అనేది మేమైతే ప్రతి సంవత్సరం అయితే జరుపుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, మా యొక్క కులం సాంప్రదాయం అయితే ఈ విధంగా ఉంటుంది. మీరైతే ఆకాడి పండుగ అనేది ఏ విధంగా చేసుకుంటారో అయితే దాన్ని అయితే మీరైతే కామెంట్ రూపంలో మాకు తెలియపరచాలని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా యొక్క సాంప్రదాయం అయితే ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన మన ఆకాడి పండుగ అనేది ఆకాడి అనేది మా యొక్క దేవుళ్ళు అయితే ఇగో ఇక్కడ మన మా పక్కన అడవి ఉంటుంది. అందులో అయితే ఈ చెట్టుకైతే మన
పెలే పెట్టదు ముండాట.
గొడని కోసకద్దాది
పెద్దవాళ్ళు అయితే ఇక్కడ ఆ రాయిలు అవి
మళ్ళీ ముండట బడిపోతుంది కదా.
అంతే.
అయితే కూర్చుండబెట్టడం అయితే జరిగింది. వాటిని మేమైతే ఇప్పుడైతే తరతరాల నుండి వస్తుంది కాబట్టి వాటిని మేమైతే పూజించుకుంటూ అయితే రావడం అయితే జరుగుతుంది. చూడండి, ఇది మా కులం సంస్కృతి సాంప్రదాయం అయితే ఈ విధంగా అనేది ప్రతి ఏటా అయితే మేమైతే జరుపుతాం ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే ఇప్పుడు ఆ కోడిపిల్ల ఉన్నది కదా, దాన్ని అయితే మేమైతే ఇప్పుడు ఎడ్లు కానీ గొర్రెలు కానీ దాటిచ్చిన దాటిచ్చే మూమెంట్లో అయితే దాన్ని అయితే మేమైతే ఎడ్ల మధ్యలో అయితే మేమైతే ఇడిచిపెడతాం ఫ్రెండ్స్.
ఇమ్నామే హవల్దార్ కొత్త హవాల్దార్.
ఎందుకంటే అది దాన్ని మరి తొక్కుతా మరి తొక్కయా, అది గెలిచిందనుకో ఇప్పుడు మన జంతువుల అడవికి పోయినా కానీ మేత మేయడానికి పోయినా కానీ ఎందుకంటే మంచిగా తిరిగి రా వస్తా అని నమ్మకం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మా యొక్క పూర్వకాలం నుండి వచ్చింది కాబట్టి మేము దాని ప్రకారం అయితే మేమైతే ప్రతి ఏటా అనేది జరుపుకుంటూ అయితే మేమైతే వస్తూనే ఉంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, కోడి పుంజు ఆల్రెడీ మంచిగానే ముట్టేసింది చూడండి. ఇదిగో
అన్నీ అన్నీ కొని మొత్తం అని పొడుగుతుంది కానీ
ఎందుకంటే మా యొక్క సాంప్రదాయాల కట్టుబాటు విధానంగా ఉంటాయి కాబట్టి, ఎందుకంటే ప్రతి సంవత్సరం మేమైతే ఆకాడి పండుగ అయితే ఈ విధంగా అనేది జరుపుకుంటున్నాము. ఇప్పుడు అతను పూజారి మా గ్రామానికి సంబంధించింది సంబంధించిన పూజారి కాబట్టి ఆయన చేతుల మీదుగానే చేస్తారు. ఇప్పుడైతే మన వాళ్ళు అయితే మేకపోత అయితే తీసుకురావడం అనేది జరిగింది చూడండి. మేకపోతుని బొట్టు పెట్టించి నీళ్ళు పోసేసిండు మన వాళ్ళు చూడండి. ఇక పూజారి అయితే బొట్టు వేసి బొట్టు వేసేసిండు, అగరబత్తుల పొగ అనేది చూపెడుతుండు ఫ్రెండ్స్. చూడండి, మన యొక్క సాంప్రదాయం ప్రకారం అయితే మేమైతే ప్రతి ఏటా అయితే ఇలాగైతే చేస్తూ ఉంటాం. ఎందుకంటే ప్రతి ఏటా మేకలు అనేవి లేరు. ఎందుకంటే ఐదు ఆరు సంవత్సరాలకు ఒకసారి అయినా కానీ మేకపోతు కానీ మేక కానీ మేమైతే కోస్తుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే మా యొక్క కులం సంప్రదాయం ప్రకారం మా మన పెద్దవాళ్ళు ఎలా జరుపుకుంటూ వస్తారో మేమైతే అలాగే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ రోజు మాకు పండగ, ఎందుకంటే ఊరంతా పండగ. ఎందుకంటే ఆకాడి పండుగ అంటే మా మా యొక్క కులం వాళ్ళకైతే బాగా ఆ రోజు ఎవరు ఎటు పనికి వెళ్ళరు. ఎందుకంటే చాలా పెద్ద పండుగ కాబట్టి మన వాళ్ళైతే అందరూ అయితే ఇంటికాడ అన్ని గారెలు అవన్నీ చేసుకుని ఉంటారు.
ఉద్దుతున్నా సో ముద్ద సాంగ్ వద్దు.
పునేం పాజే సీఎం పాజే
మన వాళ్ళు సుధా అదే రోజు మన దండరి అనేది ఆ రోజు నుండే ప్రారంభం అవుతుంది. కాబట్టి ఆ రోజు ఎవరు అంతా బయటకు అనేది పనులకు అనేది వెళ్ళరు. ఎందుకంటే ఆ రోజు చేసుకుంటేనే మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ మధ్యలో ఉంటుంది కానీ, ఎందుకంటే దీనికి తీసింది వేరు ఉంటుంది, దానికి తీసింది వేరు ఉంటుంది. కాబట్టి ఎందుకంటే అదే అదే రోజు మన దండారి ప్రారంభం అవుతుంది. కాబట్టి ఆ రోజు ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో అందరు చేసుకుంటారు, గారెలు కానీ అప్పలు కానీ చికెన్ అది ఇది అంతా ఉంటుంది అన్నట్టు. పండగ వాతావరణం ఉంటుంది ఆ రోజు. కాబట్టి మేమైతే ప్రతి సంవత్సరం అయితే ఈ విధంగానే చేస్తుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సంవత్సరం
దెయ్యమదున్ ఫోన్ తిన ఆల్రెడీ కానీ అది పిరికి సెరిసెక్కమేన్.
ఎందుకంటే కొన్ని ఊర్లలో కొంచెం ముందు చేసిన కాబట్టి, ఎందుకంటే మాకు వర్షాలు పడలేదు కాబట్టి, ఎందుకంటే మేమైతే తొందరగా చేయలేదు. చూడండి, ఎందుకంటే మా యొక్క సాంప్రదాయం ప్రకారం మన వాళ్ళు ఎట్లా, మన పెద్దవాళ్ళు ఎట్లా జరుపుకున్నారో అదేవిధంగా మనం కూడా జరుపుకో జరుపుకుంటూ పోతేనే బాగుంటుందని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మన వాళ్ళైతే మేకపోతునైతే దానికి జడత ఇవ్వడానికి మన వాళ్ళైతే దేవుళ్ళని అయితే కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి, జడత ఇస్తుందా లేదా అని మన వాళ్ళైతే జడత ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మా యొక్క సాంప్రదాయం మా ఆచారం ప్రకారం అయితే మేమైతే ఈ విధంగా అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు మీ ఆచారం ప్రకారం మీరైతే ఎలా చేస్తున్నారో ఆ విధంగా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఎందుకంటే చూడండి, ఇప్పుడు మన వాళ్ళందరూ చూడండి, ప్రతి ఒక్కరు వచ్చి నైవేద్యం అనేది పెడతారు ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఒక్కరు వచ్చి నైవేద్యం అనేది పెడతారు. దానికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇప్పుడు మన ఎంతమంది ఇంటికి ఇంటి అంటే కుటుంబం ఒక్కరు వచ్చి నైవేద్యం అనేది పెట్టడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆరు దేవుళ్ళు వాళ్ళు ఉన్నారు, ఏడు దేవుళ్ళు వాళ్ళు ఉన్నారు, నాలుగు దేవుళ్ళు వాళ్ళు ఉన్నారు, ఐదు దేవుళ్ళు వాళ్ళు ఉన్నారు. అందరూ అన్నీ అంటే ఇంటికి ఒక్క వాళ్ళు అయితే
గూడెం.
తప్పకుండా వచ్చేసి అయితే నైవేద్యం అయితే పెట్టేస్తారు ఫ్రెండ్స్.
మూడు నాలుగు ఐదు ఐదుగురు ఇంకిద్దరు పాదు.
చూడండి, ఇదిగో మా యొక్క సాంప్రదాయం అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇంకా ఇద్దరు పాదే ఏరు వాడు దాదా దాదా నీవు
తప్పకుండా తప్పకుండా మా వీడియోస్ అయితే చూస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
కేదల్మా మళ్ళీ ఒక లీటర్ గూడెంలో దాదా కానీ
చూడండి, ఈ విధంగా అయితే మా యొక్క కులం
ఏడుగురు ఏడు పాదే.
కులంస్ వాళ్ళు అయితే ఈ విధంగా అయితే చేసుకుంటారు ఫ్రెండ్స్. పండగ అంటే ఈ ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మన వాళ్ళు కులం సంబంధించిన వాళ్ళు అయితే జరుపుకునేది అయితే ఆకాడి పండుగ నుంచి మనకి ఇప్పుడు హోలీ అయ్యేంత వరకు పండుగలు ఉంటాయి ఫ్రెండ్స్.
మిసాల్ సార్.
ఇక్కడ నుండి మాకు ఇక పండుగలు అనేది స్టార్ట్ అవుతాయి. చూడండి, తప్పకుండా ప్రతి ఒక్కరూ నైవేద్యం పెట్టడానికి అయితే వస్తారు. చూడండి, ఎందుకంటే మా యొక్క సాంప్రదాయం అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మన వాళ్ళైతే ప్రతి ఒక్కరు వస్తూ నైవేద్యం పెట్టి వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే మన వాళ్ళు నైవేద్యం ఎందుకంటే ఇప్పుడు మనం ఎడ్లు కానీ మనం ఎటైనా జంగల్కి కట్టెలకు కానీ ఇట్లా వెళ్ళినా కానీ సుఖశాంతులతో తిరిగి వెళ్ళి తిరిగి రావాలని కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే సుఖ సంతోషాలతో ఉంటేనే బాగుంటుందని మన వాళ్ళైతే ఈ విధంగా ఆకాడి పండుగ అనేది చాలా బాగా చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఆకాడి పండుగ అంటేనే మాకు పెద్ద పండుగలాగా, ఎందుకంటే అన్ని పండుగలకు పెద్ద పండుగలాగా చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే మన పెద్దవాళ్ళు నడుపుతూ నడుపుతూ వస్తున్నారు కాబట్టి ఆ ప్రకారమే మేమైతే ఇప్పుడు జరుపుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్.
ताने चपुड़ बर्र।
చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళైతే నైవేద్యం అనేది దేవునికైతే సమర్పిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మా యొక్క సాంప్రదాయం ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే మా యొక్క కులం సాంప్రదాయం అనేది ఈ విధంగా ఉంటుంది కాబట్టి మా యొక్క సాంప్రదాయం ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన పూజారి గారు అది మన పిండితోని గీత గీస్తూ వెళ్తున్నాడు. ఎందుకంటే ఆ గీత ఎడ్లు ఎడ్లు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ అన్నీ దాటిపిస్తారు ఫ్రెండ్స్. చూడండి అది గీత.
Sinpadanang hetinang
ఎందుకంటే మా యొక్క సాంప్రదాయం అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్.
ade tisera tume
చూడండి, ఇదిగా ఇలా ఉంటుంది.
aila paka sere kasi adarto
అది ఆ గీత ఆ గీత దాటాలి. ఎడ్లు, ఆవులు, మేకలు, గొర్రెలు అన్నీ
Kobela sadara ade sineme ka
జంతువులకు సంబంధించినవి అంటే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ గీత గీసి ఆయన పూజారి అవతల సైడే ఉంటారు. ఎందుకంటే మన వాళ్ళు కొందరు ఇటు ఉంటారు. ఎందుకంటే నీళ్ళు చల్లాలి, మళ్ళీ నైవేద్యం
odeng odenganeng damul.
ఆతే హాత్ బర.
చల్లాలి
అరే అడి అడి.
ఎడ్లు గొర్రెల మీద. అందుకని మన వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ రెడీ ఉన్నారు. ఈ పెద్ద ఆయన కోడి పిల్ల పట్టుకున్నాడు, ఇతను నైవేద్యం పట్టుకున్నాడు, ఇతనేమో నీళ్లు పట్టుకున్నారు, ఇతనేమో మన ఇది ఇంకొకటి పట్టుకున్నాడు.
నిజమాంస.
చూడండి, ఎడ్లు అయితే వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, అది అక్కడ నుండి ఎడ్లనైతే మన వాళ్ళైతే గెదుముకుంటూ తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఆకాడి పండుగ అంటే మాది ఎడ్ల
మార్ మార్ అది మందవారయ్యా.
పండుగ చూడండి, ఎడ్లు గొర్రెలు అన్నిటికీ గెదుముకుంటూ మన వాళ్ళైతే తీసుకొస్తున్నారు. చూడండి, ఇదిగో కోడి పిల్లని అది నైవేద్యం అంతా వాటి మీద జల్లేసిండ్రు. చూడండి, ఇదిగో ఆ యొక్క సాంప్రదాయం అయితే ఇలా ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది మా యొక్క సాంప్రదాయం అయితే. ఎడ్లు ఇప్పుడైతే మేకలు గొర్రెలు మన వాళ్ళ ఇవి అయితే దాటిస్తున్నారు. చూడండి, ఇదిగో ఈ విధంగా ఉంటుంది మా యొక్క సాంప్రదాయం. ఎడ్లు కానీ గొర్రెలు కానీ ఆవులు మేకలు అన్నీ అయితే ఈ విధంగా అయితే మన వాళ్ళు అయితే దాటిస్తున్నారు. చూడండి, ఇది మా యొక్క సాంప్రదాయం అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళు మేకలు మేపి గొర్రెలు మేపిన వాళ్ళు వాళ్ళైతే నైవేద్యం అయితే పెట్టేస్తున్నారు. చూడండి, వాళ్ళు మేకలు గొర్రెలు మేపే వాళ్ళు వాళ్ళు చూడండి, వాళ్ళైతే నైవేద్యం అయితే పెట్టేస్తున్నారు. ఎందుకంటే మేమైతే ఈ రోజైతే జంగల్కి వెళ్తున్నాం కాబట్టి మాకు ఎలాంటి హాని కలగకుండా, ఎలాంటి హాని హాని కలగద్దు. ఎందుకంటే మేము సుఖశాంతులతో రావాలని వాళ్ళైతే నైవేద్యం అయితే పెట్టేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు సుఖశాంతులతోనే వస్తేనే కదా బాగుంటుందని. సో నైవేద్యం మేమైతే బాగుండాలి సుఖశాంతులతో అడవికి వెళ్ళినప్పుడు కానీ ఎలాంటి హాని కలగకూడదని వాళ్ళైతే సుఖశాంతులతో రావాలని నైవేద్యం అయితే పెట్టేస్తున్నారు. చూడండి, మన వాళ్ళైతే పెట్టేస్తున్నారు నైవేద్యం. చూడండి, గొడ్లు అయితే అక్కడ మన వాళ్ళైతే ఆపేసిండ్రు. ఎందుకంటే అవి దాటితే మళ్ళా పంట చేనులలోకి వెళ్తాయి కాబట్టి వాటిని అయితే మన వాళ్ళైతే ఆపేసిండ్రు. మేకలు కానీ గొర్రెలు కానీ ఇప్పుడు మన వాళ్ళు అయితే రెడీలో ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ మన గొర్రెలు మేపిన వాళ్ళు వచ్చేసిండ్రు కాబట్టి వీళ్ళు ఇక్కడ నైవేద్యాలు
ఐదు చెయ్యను
తిన్న తర్వాత ఇక్కడ భోజనం రెడీ చేస్తుండ్రు వాళ్ళైతే. నై నైవేద్యం తిన్న తర్వాత భోజనాలు అయితే రెడీగా ఉన్నాయి. ఎందుకంటే మన ఎడ్లు మేపే గొర్రెలు మేపే వాళ్ళ కోసం వెయిటింగ్ చేసిన ఈ వరదాకా.
చేయగరా.
ఎందుకంటే వాళ్ళు నైవేద్యం పెట్టింది పెట్టింది మనం తినదు. ఎందుకంటే ఎడ్లు గొర్రెలు ఆవులు అవి దాటిన తర్వాతనే మనమైతే తినాలి కాబట్టి చూడండి, ఇప్పుడైతే నైవేద్యం అయితే మన వాళ్ళు అయితే ఇచ్చేస్తారు మన వాళ్ళకు. చూడండి, ఇప్పుడైతే మన వాళ్ళు అయితే ఆల్రెడీ నైవేద్యం తిన్నారు. ఇప్పుడైతే మన వాళ్ళు అయితే భోజనాలు అయితే పంచేస్తున్నారు. చూడండి, అందరూ మా యొక్క సాంప్రదాయం ప్రకారం అయితే మన వాళ్ళైతే మేమైతే ఇలా కూర్చొని తింటాం ఫ్రెండ్స్. చూడండి,
Please comment, subscribe, like this video in.
మన వాళ్ళు already పనిచేస్తున్నారు.